సార్ మీ పేరండి?
నా పేరు జిఎల్ శ్రీధర్ అండి. నేను convener All India N B K fans Telangana Telangana yeah Telangana convener నేను.
Okay, N B K fans Telangana convener.
అవునండి,
Okay, Telangana మీది ఏ జిల్లా అండి?
వరంగల్ జిల్లా మాది.
ఓ, వరంగల్ జిల్లా నుండి వచ్చారు. ఏంటండి మహానాడుకి తెలంగాణ నుండి వచ్చారు, రావడానికి గల కా- కారణం ఏంటి?
మేము నలభై ఒక్క సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టినప్పుడు మేము టెన్త్ క్లాస్ అప్పటి నుంచి అభిమానంగా అన్నగారితోటి పార్టీలో పాల్గొంటూ ఉన్నాం. తర్వాత గారు ఎప్పుడైతే రాజకీయ రంగంలో రావడం, బాలయ్యబాబు చిత్ర చలనచిత్ర రంగంలో రావడం, ఆయన ఫ్యాన్స్ కారు ఆర్గనైజేషన్, మేము మెడ్రాస్కి నలభై ఎనిమిది రూపాయలు జనరల్ టికెట్ కొనుక్కొని బాలయ్యబాబు దగ్గర పోయిన రోజులు.
ఓకే.
నాకు తర్వాత పార్టీ గుర్తించి బాలయ్యబాబు రికమెండేషన్ తోటి స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ ఇచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో. తర్వాత మొన్న రెండు వేల పంతొమ్మిదిలో నాకు Srisailam board trust board member ఇచ్చారు. బాలకృష్ణ గారు మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్, నా పెళ్ళికి వచ్చాడు వరంగల్కి, మా ఇంటికి రెండు సార్లు వచ్చాడు. ఆయనతో ఉన్న అనుబంధం మాది. ఈ మహానాడుతోటి పార్టీతోటి వాళ్ళ నందమూరి కుటుంబంతో మాకు చాలా అనుబంధం. అన్నగారు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా, ఏ మహానాడు పెట్టినా, గతంలో ఒంగోలు కానీ, అంతకుముందు తిరుపతి కానీ, రాజమండ్రి కానీ ఎక్కడ పెట్టినా మేము వస్తాం. ఒక రెండు రోజుల ముందు వస్తాం. ప్రోగ్రాం అయిపోయేదాకా ఉండి వర్షం పడని, పిడుగులు పడని, రైలు ఆగని, విమానాలు ఆగని అయినా మేము వచ్చిపోతాం ఇక్కడికి.